Hello friends, ఎలా ఉన్నారు అందరూ? ఈ సమ్మర్కి వేడిని బాగా తగ్గించే ఒక చిన్ని రెసిపీ చెప్పమంటారా నన్ను? సో అదేనండి మన సేమ్యా సగ్గుబియ్యం పాయసం. సో మనము ముందుగా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా అప్పటికప్పుడు చేసుకోవటానికి కూడా ఎంతో టైం పట్టదండి, చాలా సులువుగా అయిపోతుంది. సో ఒక గిన్నెలో సగ్గుబియ్యం వేసేసి అవి మునిగేంత వరకు నీళ్లు ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. సో మనం తినటానికి ఎలా ఇష్టపడతామో అలా గట్టిగా కావాలనుకుంటే నీళ్లు కొంచెం తక్కువ పోసుకుంటాము, లేదనుకో కొంచెం ఎక్కువగా పోసుకుంటాము. సో అది అక్కడ మరుగుతూ ఉన్నప్పుడు పక్కనే ఇంకొక కళాయి పెట్టేసుకొని కొద్దిగా సేమియా వేసేసుకొని వాటిని ఇలా వేగే వరకు వేయించేసుకోవాలి. సో అవి వేగాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. వాటికి ఎంతో టైం పట్టదు, ఒక్క 5 మినిట్స్లో అయిపోతాయి. సో అంతలోపు ఇవి కూడా మరుగుతూ ఉంటాయి కదండి. సో ఇవి మరిగిపోయాక సగ్గుబియ్యం అనేది మెత్తగా వచ్చేసాక వేయించి పెట్టేసుకున్న ఈ సేమియాని తెచ్చి వాటిలో కలిపేసుకొని బాగా మరగనివ్వాలండి. ఇంకా ఒక్క 10 మినిట్స్ వరకు మరగనిస్తే బాగుంటుంది, టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇదేంటంటే మనం పంచదారతో కాకుండా బెల్లంతో చేస్తున్నాం కాబట్టి వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు కానీ షుగర్ పేషెంట్లు కానీ ఎవరైనా సరే ఆదాంగా తినేయచ్చు ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం అనేది. సో ఇలా మరుగుతున్నప్పుడు ఒక పక్కన ఏం చేయాలంటే పాలను కూడా వేడి చేసుకొని పెట్టుకోవాలి. చల్లార్చిన పాలను ఒక చిన్న గ్లాస్ యాడ్ చేస్తే సరిపోతుంది దీనిలోకి. సో ఒక 4 ఇలాచీ వేసుకుంటాము. బెల్లాన్ని కూడా బాగా దంచేసి మెత్తగా మిక్సీ పెట్టేసుకోవచ్చు, లేదనుకో దంచేసుకున్నా సరిపోతుందండి. వీటికి ఇంతకి ఇంత అని కొలత ఏమి ఉండదండి, చూసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా బెల్లం వేసుకుంటాము, లేదనుకో మీడియం రేంజ్లో బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసాక మరీ ఎక్కువసేపు మరగనివ్వాల్సిన అవసరం ఉండదు, పాకం వచ్చేస్తుంది కదండి. సో కొద్దిగా మరగనిస్తే సరిపోతుంది. చూసారా, అలా దంచి పెట్టుకున్న ఒక 3 యాలక్కాయలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మరుగుతూ ఉంటుంది, ఒక 2-3 మినిట్స్ మరగనిస్తే సరిపోతుంది. సో కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ను కూడా వేయించేసి పెట్టుకుంటాం కదా, దీంట్లో ఆయిల్ నెయ్యి కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. సో ఇందాక చెప్పాను కదా, పాలను తెచ్చేసి అలా యాడ్ చేసేసుకుంటాం. ఒక చిన్న గ్లాస్ సరిపోతుంది, వేయకపోయినా పర్వాలేదు. సో టేస్ట్ కోసం మనం వేసుకుంటున్నాం కొద్దిగా పాలు. అవి అలా బాగా కలుపుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. అందులో యాలకులు వేసాం కదండి, సువాసన ఇంకా ఎక్కువగా వస్తుంది. ఈ సమ్మర్కి వేడిని బాగా తగ్గిస్తుందండి. అండ్ స్వీట్ క్రేవింగ్స్ ఉన్నవాళ్ళు బాగా తినొచ్చు ఈ స్వీట్ని. సో ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసుకుంటాం కదా, ఇంకా ఫైనల్గా మన రెసిపీ వచ్చేస్తుంది. సో ట్రై చేసి చూడండి. మా రెసిపీ కనుక మీకు కూడా నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి.